Welcome to Mega box office. Man of masses N T R నటిస్తున్న తాజా చిత్రం డ్రాగన్. ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని మైత్రి movie మేకర్స్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ అని తాత్కాలికంగా టైటిల్ పెట్టినా కూడా డ్రాగన్ అనే టైటిల్ ను ఫ్యాన్స్ ను కన్ఫర్మ్ చేసేశారు. ఎప్పుడెప్పుడు ఈ చిత్రం నుంచి ఒక చిన్న అప్డేట్ అయినా వస్తుందని అభిమానులు ప్రతి పండుగను వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. డ్రాగన్ సినిమా కోసం ఎన్టీఆర్ ఎంత కష్టపడ్డాడు, బాడీ మొత్తాన్ని మార్చేశాడు, బరువు తగ్గాడు, లుక్ మార్చాడు. ప్రశాంత్ నీల్ సైతం ఎన్టీఆర్ కోసం మంచి కథనే సిద్ధం చేశాడు. ఈ సినిమాపై అభిమానులు భారీ అంచనాలను పెట్టుకున్నారు. అయితే ఈ మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్ చుట్టూ కొన్ని షాకింగ్ రూమర్స్ హల్చల్ చేస్తున్నాయి. సోషల్ మీడియాలో వినిపిస్తున్న టాక్ ప్రకారం ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మధ్య విభేదాలు తలెత్తాయని సమాచారం. మొదటి షెడ్యూల్ షూట్ పూర్తయిన తర్వాత వచ్చిన అవుట్పుట్ ఎన్టీఆర్ కు అంతగా నచ్చలేదట. కథ నరేషన్ స్టేజ్ లో ఉన్న కొన్ని సన్నివేశాలు ఫైనల్ షూట్ లో మారడం వల్ల ఎన్టీఆర్ అసంతృప్తి వ్యక్తం చేశాడని ఫిల్మ్ నగర్ లో చర్చ. ఫలితంగా ఎన్టీఆర్ స్వయంగా స్క్రిప్ట్ లో మార్పులు చేయాలని సూచించగా నీల్ ఆ మార్పులను అంగీకరించలేదట. ఈ కారణంగా ఇద్దరి మధ్య చిన్న మిస్అండర్స్టాండింగ్ ఏర్పడిందని మేకర్స్ మధ్యవర్తిత్వం చేసి ప్రాజెక్ట్ కొంతకాలం పాజ్ చేయాలని నిర్ణయించుకున్నారని టాక్ నడుస్తోంది. ప్రశాంత్ నీల్ మేకింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఎన్టీఆర్ కి నచ్చకపోవడానికి గల కారణం ఏంటి? ఎన్టీఆర్ వేరే లెవెల్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడా? ఇక వీళ్ళిద్దరి మధ్య ఉన్న సన్నిహిత సంబంధాలు చెడిపోయాయా? ఈ సినిమా ఉంటుందా ఆపేస్తారా అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ రూమర్స్ తో అభిమానులు కొంత ఆందోళనకు గురవుతున్నారు. మరి డ్రాగన్ షూట్ నిజంగానే ఆగిపోయిందా, లేక ఇవన్నీ కేవలం గాసిప్స్ మాత్రమేనా అన్నది అధికారిక సమాచారం వచ్చేదాకా తెలియదు. వార్ టూ చిత్రంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాస్త నిరాశ చెందడంతో ఇప్పుడు అంతా కూడా డ్రాగన్ పైనే ఫుల్ హోప్స్ పెట్టుకున్నారు.